హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అలానే మా దగ్గర కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నాం అన్నది మీ అందరికీ షేర్ చేద్దామని వీడియో చేసాము. చూస్తున్నారు కదా, డెకరేషన్ అది చాలా బాగా డెకరేట్ చేశారు. నిజంగా చాలా బాగా అనిపించింది. పూజలు కూడా చాలా బాగా చేశారండి. అవి కూడా మీకు షేర్ చేస్తాను. చాలా లేట్ అయిపోయిందండి కృష్ణాష్టమి వీడియో అప్లోడ్ చేయడం. కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియో చేయడం అవ్వలేదు. అన్నీ షూట్ చేసి ఉంచుకున్నాం కానీ ఎడిటింగ్కి టైం ఉండట్లేదు. మీరందరూ కూడా కృష్ణాష్టమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది కమెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలానే వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడైతే పూజ ఎలా చేశారన్నది చూద్దాము. పూజలు అయితే చాలా బాగా చేస్తారండి. కృష్ణాష్టమి రోజు ఈవినింగ్ అండి పూజ. చిన్నపిల్లలు అయితే చాలామంది కృష్ణుడు గాను గోపికలు గాను రెడీ చేసి తీసుకొచ్చారండి. చాలా క్యూట్గా ఉన్నారు పిల్లలైతే. పూజ అయితే one and half hour two hours ఉంటుందండి. చూడండి, భజన కూడా చేస్తున్నాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ ఇలా భజన ఉంటుంది. అందరూ నించొని భజన చేస్తాము. భజన పూర్తయిన తర్వాత హారతి ఇవ్వడం ఉంటుందండి. హారతి ఇచ్చేటప్పుడు మనం కూడా వెళ్ళి వన్ బై వన్ హారతి ఇవ్వచ్చు. హారతి ఇచ్చిన తర్వాత బయట ప్రసాదం ఉంటుందండి. ప్రసాదాన్ని స్వీకరించి అందరం కూడా ఆడిటోరియంకి అయితే వెళ్ళిపోయాము. అక్కడైతే కల్చరల్ ప్రోగ్రామ్స్, అదే పిల్లలవి డాన్స్ పెర్ఫార్మెన్సెస్ ఉన్నాయండి. అవి కూడా నిజంగా చిన్న చిన్న పిల్లలు చాలా బాగా డాన్స్ చేశారు అనిపించిందండి. వన్ వీక్ ప్రాక్టీస్ అండి. చాలా తక్కువ రోజుల్లో చాలా బాగా నేర్చుకున్నారు అనిపించింది. ఇదైతే ఫస్ట్ డాన్స్ పెర్ఫార్మెన్స్ అండి. మనకు ఎవరికైనా పెద్దవాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే పిల్లల్ని గ్యాదర్ చేసి మనం డాన్స్ నేర్పించవచ్చు. ఈ డాన్స్ చూస్తున్నారు కదా, వీళ్ళందరూ ఓన్గానే కొరియోగ్రాఫ్ చేసుకుని నేర్చుకున్నారంట. ఈ విషయం అందరికీ ఆ రోజే తెలిసింది. చాలా బాగా నేర్చుకుని వాళ్ళంతటి వాళ్ళే చాలా బాగా వేశారు అనిపించింది నేర్చుకొని. నెక్స్ట్ అయితే ఇంకొక గ్రూప్ డాన్స్ అండి. చూస్తున్నారుగా ఎంత బాగా వేస్తున్నారు. వీళ్ళందరూ కూడా యూకేజీ అండ్ ఫస్ట్ గ్రేడ్ పిల్లలండి. ఇంత చిన్న పిల్లలకి నేర్పించడం కూడా చాలా కష్టం. అలాంటిది వన్ వీక్లో నేర్పించారంటే చాలా గ్రేట్ కదా. పెద్దవాళ్ళు అయితే చాలా ఈజీగానే నేర్చేసుకోవచ్చు, కానీ చిన్నపిల్లలకి చాలా కష్టం అండి నేర్పించడం. మేము కూడా చూసాం కదా నేర్పించేటప్పుడు, కానీ చాలా బాగా వేశారు. వీళ్ళైతే ఫోర్త్ గ్రేడ్ పిల్లలు అనుకుంటా. వీళ్ళు కూడా వీళ్ళందరూ స్టేజ్ మీద డాన్స్ చేస్తుంటే ఈ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదండి, కృష్ణుడు అండ్ గోపికలుగా గెటప్ వేసి తీసుకొచ్చిన వాళ్ళందరూ కిందన ఆడిటోరియంలో కిందనంతా డాన్స్ వేస్తానే ఉన్నారు. అందులో మా పాప కూడా ఉంది. తర్వాత లాస్ట్లో వీళ్ళందరినీ ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ స్టేజ్ ఎక్కించారండి. అదిగో చూస్తున్నారు కదా, అందులో ఎల్లో డ్రెస్లో ఉంది కదా తనే మా పాప. చూస్తున్నారుగా, మ్యూజిక్ ఆన్ చేయగానే వీళ్ళందరికీ ఇంకా స్టెప్పులు వచ్చేస్తున్నాయి. ముందు ఆల్రెడీ పర్ఫార్మెన్సెస్ చూసారు కదా, దానివల్ల అందరూ కిందనేస్తున్నారని చెప్పి వీళ్ళకే లాస్ట్లో స్టేజ్ ఇచ్చేసారనమాట. లాస్ట్లో గ్రూప్ ఫోటో. వీళ్ళందరూ మన తెలుగు పిల్లలండి. నెక్స్ట్ అయితే ఉట్టు కొట్టడం దగ్గరకు వచ్చేసామండి. కృష్ణాష్టమి అంటేనే ఉట్టు కొట్టడం స్పెషల్ కదా. అందులోనే ఇక్కడ చాలా బాగా సెలబ్రేట్ చేస్తామండి. చిన్నపిల్లలు బాయ్స్ ఉంటారు కదా వాళ్ళకి ఒకసారి, గర్ల్స్ ఉంటారు కదా వాళ్ళకి, జెంట్స్కి లేడీస్కి అందరికీ సెపరేట్ సెపరేట్గా ఉట్టు కొట్టడం ఉంటుందండి. ఫస్ట్ అయితే చిన్నపిల్లలు బాయ్స్ ఉంటారు కదండి, వాళ్ళ కోసం రెడీ చేస్తున్నారు. చిన్నపిల్లలు పడిపోతారు కదా, అందుకని చుట్టుపక్కల జెంట్స్ ఉంటూ వాళ్ళ మీదకి ఎక్కిస్తారు. మా పాప చూసారా, వర్షం రెయిన్లో తడవడం తనకు చాలా ఇష్టం. అది నిజంగా వర్షంలో తడుస్తున్న ఫీలింగ్ ఉంది తనకి. రమ్మన్నా సరే వచ్చేది కాదు. చాలా వరకు హాఫ్ వరకు అలా తడుస్తూనే ఉంది. చిన్నపిల్లలది స్టార్ట్ అయిందండి. చిన్నపిల్లలకి అలా చుట్టుపక్కల జెంట్స్ హెల్ప్ చేస్తూ వాళ్ళు ఉట్టు కొట్టనిస్తారు. అలా టూ టైమ్స్ కిందకి జారిపోయారు, కానీ లాస్ట్కి ఫైనల్గా కొట్టేశారు ఉట్టు అయితే. నెక్స్ట్ అయితే జెంట్స్ది స్టార్ట్ అయిందండి. జెంట్స్ది అయితే కొంచెం మీదకే పెడతారు. చిన్నపిల్లలకి లేడీస్కి అయితే కొంచెం కిందకి పెడతారు, కానీ జెంట్స్కి అయితే చాలా మీదకి పెడతారండి. చాలా ఈజీగా కొట్టేస్తారు కదా వాళ్ళు. ఇదేనండి మా లేడీస్ టీం. మేమందరం కలిపి కూడా ఉట్టు కొట్టాము. ఫైనల్గా ఉట్టు కొట్టడంతో కృష్ణాష్టమి అయితే పూర్తయిందండి. ఎలా అనిపించిందండి మా వీడియో మీకు? నచ్చింది ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.